బేసిస్ రిపోర్ట్ అవుతున్నాయి సార్ దాని మీద ఏమైనా మెజర్స్ తీసుకుంటున్నారు డైలీ బేసిస్ రిపోర్ట్ అవుతున్నాయి అంటే పట్టుకుంటున్నారు అవుతున్నాయి లాస్ట్ టైం చాలా ఫరమ్ గా యాక్ట్ చేస్తే మీకు ఐడియా ఉంటుంది నేను ఒకటే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ జరిగినా వదిలిపెట్టం ఐఎం వెరీ క్లియర్ అలవాటైన వాళ్ళు ఎవరైనా ఉంటే అలవాట్లు మానుకోండి మానుకోకపోతే మాత్రం చాలా ఫర్మ్గా ఉంటాం రెండోది గంజాయి మత్తులో లేకుంటే మద్యం మత్తులో ఇష్టానుసారంగా ఆడబిడ్డల పైన అత్యాచారాలు చేయడం నేరాలు చేయడం గంజాయి దాగి రోడ్డు మీద పడడం ఇవి చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి మళ్లీ మళ్లీ వార్నింగ్ ఇస్తున్నా ఒకసారి చెప్పా రెండోసారి చెప్పా మూడోసారి చెప్పా రేపు ఏం చేయాలో కఠినంగా వ్యవహరించి చే చూపిస్తాం హెచ్చరిక చేస్తున్నాం రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కి అందరికీ హెచ్చరిక చేస్తున్నాం అందుకే ఈ రోజు జరిగిన నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్ గాని అదే మరి ఈస్ట్ గోదావరిలో శ్రీకాకుళంలో జరిగిన ఇన్సిడెంట్ గాని చాలా సర్వసభ్యం సమాజం చీకొట్టే సందర్భాలు ఇవి ఏంటంటే తొమ్మిది ఏళ్ళ సంవత్సరాలు అమ్మాయి ముగ్గురు దిశవే రేపు చేయడం ఏంటి అమ్మాయిని చంపేయడం ఏంటి వాళ్ళు మైనర్స్ ఏంటి మైనర్స్ కూడా మరి తయారైపోయే పరిస్థితికి వచ్చారు వాళ్ళు కూడా చిల్లిదాని పెట్టే పరిస్థితికి వచ్చారు ఇక్కడేంటి ఆ నెల్ల అమ్మాయి ఏంటండి వాళ్ళు ఏంటి కొంచెమైనా సరే చిన్న పిల్లల్ని కూడా మరి హరాజ్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఎంత దారుణంగా మనం ఆలోచించాలంటే వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టింది ఎంత చెడిపోయింది మనసులు ఏ విధంగా కలుషితం అయిపోయినాయి ఒక్కొక్కరిట తయారయ్యారంటే ఒక ఉన్మాదుల మారిగా తయారయ్యే పరిస్థితికి వచ్చారు దీనికి కారణం గడిచిన ఐదు సంవత్సరాలు దీన్ని చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నా ఎవరికైనా ఇంకా మర్చుంటే మాత్రం షాక్ ట్రీట్మెంట్ తప్పదు మీకు బీ కేర్ఫుల్ అన్ దాట్ రీసర్వే లేదు తెలిపేసాం యూ స్టాప్ రీసర్వే స్పెషల్ కోర్టు పెట్టమన్నాను పది లక్షల రూపాయలు అక్కడ ఆర్థిక సహాయం చేయమన్నాను ఇక్కడ ఐదు లక్షల రూపాయలు ఆ అమ్మాయి పేరుతో చిన్నారి పేరుతో ఫిక్స్డ్ డిపాజిట్ చేయమన్నాను ఓపికను పరీక్షిస్తున్నారు కొంతమంది యాంటీ సోషల్మెంట్స్ అందుకే మర్యాద చెప్తున్నా ఒకసారి చెప్తున్నా రెండోసారి చెప్తున్నా ఇంకా ఎట్లా జోల్ట్ ఇవ్వాలో ఎట్లా షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాలో ఇస్తాం కర్ర కాదు ఎట్ షాక్ ట్రీట్మెంట్ అంతే